ఇంటి వాస్తుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది వాస్తు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఒక ఇంటికి బాగా కలిసి రావాలంటే అది మీ ఇంటి వాస్తుని బట్టే ఉంటుంది మీరు ఉండేది సొంత ఇల్లైనా లేదా అద్దె ఇల్లైనా మీ ఇంటికి వాస్తు వర్తిస్తుంది ముఖ్యంగా అద్దె ఇంట్లో నివసించే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని వాస్తు చిట్కాలను తెలుసుకోవాలి లేకపోతే జీవితంలో ఎదుగుదల ఉండదు అద్దె ఇళ్లలో ఎలాంటి వాస్తుని పాటించాలి త్వరగా సొంతిల్లు కట్టుకోవాలి అంటే ఎలాంటి వాస్తు పరిహారాలు పాటించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి గృహ ప్రవేశం చేసేటప్పుడు కొత్త ఇంట్లో పాలు పొంగిస్తారు కానీ అత్త ఇళ్లలోకి పారినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ పాలు పొంగించకూడదు అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే ఆ శుభ ఫలితం మొత్తం ఆ ఇంటి యజమానికే చెందుతుంది కాబట్టి అద్దె ఇళ్లలోకి మారేటప్పుడు ఒక మంచి రోజును చూసుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే సరిపోతుంది పాలు పొంగించవలసిన పని లేదు అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే మీ సొంతింతి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట కాబట్టి అద్దె ఇళ్లలోకి ప్రవేశించేటప్పుడు పొరపాటున కూడా ఇంట్లో పాలు పొంగించకండి అద్దె ఇంట్లో నివసించే వారు దక్షిణ ముఖంగా ఉండే ఇంటిని ఎంచుకోండి వాస్తుపరంగా దక్షిణ ముఖంగా ఉండే ఇళ్లలోకి పుష్కలంగా సంపద చేకూరుతుంది అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు మరి ముఖ్యంగా చెప్పుల షాపు దగ్గరలో ఇంటిని తీసుకుంటే లక్ష్మి కటాక్షంతో మీరు ఖచ్చితంగా అవకాశం ఉంటుంది కొత్త ఇంట్లోకి మారేటప్పుడు తప్పనిసరిగా ఒక మంచి రోజును చూసుకొని శుభముహూర్తంలో ఇంట్లోకి అడుగు పెట్టాలి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్న పలంగా ఇంటిని మారకూడదు దీనివల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి శుక్రవారం రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే డప్పు పరంగా బాగా కలిసి వస్తుంది శుక్రవారం కుదరని వారు బుధవారం లేదా గురువారం రోజున కొత్త ఇంట్లోకి మారవచ్చు ఇక అత్యవసర పరిస్థితిలో శనివారం మరియు ఆదివారం రోజున ఇల్లు మారవచ్చు కానీ పొరపాటున కూడా సోమవారం మరియు మంగళవారం రోజుల్లో కొత్త ఇంట్లోకి అడుగు పెట్టకూడదు ఈ రెండు రోజుల్లో ఇల్లు మారితే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి కొత్త ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు కొత్త చీపురుతో ఇంట్లోకి అడుగు పెట్టాలి చీపురు పట్టుకొని ఇంట్లోకి అడుగు పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దైవ శక్తులు ఆకర్షించాలంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా పూజ గది విడిగా ఉండాలి ఇంట్లో పూజ గది విడిగా లేకపోతే మీ పూజ గదిలో ఒక నెమలి పింఛాన్ని పెట్టుకోండి తద్వారా మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడకుండా ఉంటాయి వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరికి పూజ గది ఈశాన్యంలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు ఫలితం దక్కుతుంది వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి గుమ్మానికి ఖచ్చితంగా దిష్టి యంత్రాలు కట్టుకోవాలి నరదిష్టి చాలా భయంకరమైనది ఎదురంటి చెడు చూపు మన ఇంటిపై పడితే మన కుటుంబం అంతా సర్వనాశనమైపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలు కట్టుకోవాలి ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది అలాగే కలమంద మొక్కను కూడా కట్టుకోవచ్చు అలాగే ఒక ఎరటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదిస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు ఇంటి ఈశాన్యం ఎప్పుడు ఖాళీగా ఉండాలి ఇక ఆగ్రయ దిశలో వంటగది ఉండాలి ఇక రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు దక్షిణ లేదా పడమర వైపుకు మీ తల ఉండాలి ఉత్తరం వైపుకు తల పెట్టి నిద్రపోకూడదు అదే ఇంట్లో నివసించేవారు మీ పూజ గదిని డోర్లు ఉండేలా చూసుకోండి అయితే ఎట్టి పరిస్థితిలోనూ వంటగదిలో పూజ గది ఉండకూడదు డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే మీరు నివసిస్తున్న ఇంట్లో ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది ఇక మనలో చాలామందికి సొంతంటి కళ ఉంటుంది సొంత ఇంటిని కట్టుకోవాలి లేదా ఒక ఇంటిని కొనుక్కోవాలని కోరుకుంటారు అలాంటి వారు శని దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి మన ఇంటిపై శని దేవుని అనుగ్రహం ఉంటేనే మీ సొంతింటి కళ నెరవేరుతుంది కాబట్టి ప్రతి శనివారం మీ ఇంటి పడవరు ముఖంగా ఒక చిన్న దీపం వెలిగించి శని సూత్రాన్ని చదవండి మీ సొంతింటి కళ ఖచ్చితంగా నెరవేరుతుంది అదేవిధంగా ఎవరైతే భూములు కొనాలని కోరుకుంటున్నారో అలాంటి వారు ప్రతి మంగళవారం నాడు గోమాతకు ఆహారం పచ్చి గడ్డిని తినిపించండి భూములు కొనే యోగం సిద్ధిస్తుంది ఇక అత్తెళ్లల్లో నివసించేవారు బాగా వెలుతురు వచ్చే ఇంటిని ఎంచుకోండి ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి అలాగే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి ఇక వారానికి ఒక్కసారి ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయాలి ఇక ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు చెట్టు ఉండకూడదు బాగా టప్పు సంపాదించాలని కోరుకునేవారు మీ ఇంటి నైరుతి దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది ఇంటి గుమ్మానికి ఎదురుగా లిఫ్ట్ ఉండకూడదు అలాగే మెట్లు ఉండకూడదు గుమ్మానికి ఎదురుగా విద్యుత్ స్తంభాలు ఉండకూడదు వీటి వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది మీరు కొత్తగా అంతే ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మొదటి మూడు నెలల్లో మీకు ఏమైనా సమస్యలు ఏర్పడితే ఆ ఇంటిని వెంటనే ఖాళీ చేసేయండి అదేవిధంగా మొదటి మూడు నెలల్లో ఏదైనా మంచి జరిగితే ఆ ఇల్లు మీకు కలిసొచ్చినట్లే కాబట్టి మొదటి మూడు నెలల్లోనే మీకు అద్దె ఇల్లు కలిసొస్తుందా లేదా అని చాలా సులభంగా తెలుసుకోవచ్చు ఇల్లు కట్టుకోవాలని కోరుకునేవారు ఎక్కువగా దాన ధర్మాలను చేయండి ఇది మీ పుణ్యాన్ని పెంచుతుంది నైరుతి దిశలో బాల్కనీ ఉంటే కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి నైరుతి దిశలో బెడ్రూమ్ ఉండాలి అతి ఇళ్లలోకి మారేటప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని ఒకటికి రెండు సార్లు తెలుసుకోండి అతి ఇంట్లోకి మారాలనుకుంటే శ్రావణ మాసం ఆషాఢ మాసం భాద్రపదం ఈ మూడు మాసాల్లో ఇల్లు మారితే చాలా మంచిది వీడియో మీకు నచ్చితే Please like, share and subscribe.